హాయ్ అండి, పిండి వంటలు అందరికీ ఎక్కువగా నచ్చేది మురుకులు కదా, అదే కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను ఈసారి అయితే. మినపప్పు మురుకులు చాలా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. అవి కూడా మనము మినపప్పుని కుక్కర్లో ఉడకపెట్టి మెత్తగా అన్నమాట, మెత్తగా ఉడకపెట్టేసి ఇది అయితే పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్ట్ని మురుకుల్లాగా చేస్తున్నాను అనమాట. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి, ఆయిల్ కూడా చాలా తక్కువ పీలుస్తుంది. టేస్ట్ అయితే ఒక్కసారి ఇలా తిన్నారంటే ఇంకా మురుకులు చేసిన ప్రతిసారి కూడా ఇదే ఈ ప్రాసెస్లోనే చేసుకుంటారనమాట. అంత టేస్టీగా ఉంటాయి ఈ ప్రాసెస్లో కనుక మురుకులు ఒక్కసారి ప్రిపేర్ చేశారంటే. మినపప్పుని ఇలా కుక్కర్లో ఉడకపెట్టేసుకొని మెత్తగా ఆ పేస్ట్ని అయితే బియ్య పిండిలో కలిపేసుకొని చేసుకోవాలి. ఒకసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు చాలా ఈజీ అనిపిస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే ఒక కుక్కర్ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు మినపప్పును అయితే తీసుకుంటున్నాను. ఈ మినపప్పుని ఒక రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి.
తెల్లగా
వచ్చేంతవరకు అయితే ఒక మూడు నాలుగు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోండి. కడుక్కున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పప్పు కొలుచుకున్నామో అదే కప్పుతోటి అన్నీ కూడా మెజర్మెంట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఒక కప్పు పప్పుకి మూడు కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టి మూడు విజిల్స్ అయితే రానివ్వాలి. రెండు విజిల్స్ హైలో రానివ్వండి, ఒక విజిల్స్ సిమ్లో పెట్టి ఒక విజిల్ వస్తే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. వాటర్ కూడా మనకి కరెక్ట్ కొల కొలతగా పోసుకున్నామంటే ఎగస్ట్రా ఏమీ ఉండదు. ఒకవేళ మీకు కొద్దిగా వాటర్ ఎగస్ట్రా ఉంటే ఆ వాటర్ని పిండిలో కలుపుకోవడానికి యూజ్ అవుతుంది. వడగట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట ఈ పప్పుని. మూడు కప్పులు కరెక్ట్గా మనం కొలత పెట్టి పోసుకున్నామంటే ఎక్స్ట్రా వాటర్ ఏమి ఉండదు. చూడండి, పప్పు కూడా చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఈ పప్పు బాగా పూర్తిగా చల్లారేంతవరకు అయితే చల్లారబెట్టేసుకో. గరిటెతో ఇలా కలుపుతూ ఉంటేనే చాలా సాఫ్ట్గా అయిపోతుంది చూడండి. ఇంకొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఎలాగో కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఉంటుంది కాబట్టి సాఫ్ట్గా అయితే మురుకులు రావు. ఇది కంపల్సరీ మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇదైతే పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టేసుకోండి. వేడిపైన అయితే మిక్సీ అది చిందుతుంది, అందుకని చెప్పి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఎంత వీలైతే అంత మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఆల్రెడీ బాగా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి ఒకవేళ మీకు వాటర్ అనిపిస్తే వాటర్ కొద్దిగా వేయాలనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ అయితే ఇక్కడ ఏం అవసరం లేదు, పర్లేదు నాకైతే, దాంతోనే సరిపోతుంది. చూడండి, ఎంత వీలైతే అంత మెత్తగా వెన్నలాగా చాలా సాఫ్ట్గా మెదిపేసుకోవాలి. ఇక్కడైతే నాకు రెండు జార్లకైతే వచ్చింది. ఇలా మెదుపుకున్న దాన్ని ఒక వెడల్పాటి బౌల్లోకి అయితే వేసుకొని పిండి కలుపుకోవడానికి వీలుగా ఇదంతా ఒక దీంట్లోకి తీసుకున్న తర్వాత ఒకసారి చూడండి ఎంత సాఫ్ట్గా మెదిగిందో అసలుకి. ఆల్రెడీ కుక్కర్లో మెత్తగా అయిపోయింది కాబట్టి ఇక్కడ ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కాబట్టి మూడు కప్పులు వాటర్ వేసి కుక్కర్లో మెత్తగా మెదిపేసుకున్నాం కదా.
మనం
ఇప్పుడైతే ఒక కప్పు మినపప్పుకి కరెక్ట్గా కొలతలతో అయితే నాలుగు కప్పుల పొడి బియ్య పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను.
పొడి బియ్య పిండి కూడా ఒకసారి జల్లించి వేసుకోండి. ఇదైతే ఇంట్లో ఆడిచ్చిన బియ్య పిండి, మీరు బయట కొనిగే కొని ప్యాకెట్ రైస్ ఫ్లోర్ని కూడా వాడుకోవచ్చు, క్రిస్పీగానే వస్తాయి. నాలుగు కప్పుల బియ్య పిండికి one and half tablespoon అయితే సాల్ట్ అయితే పడుతుంది. మీకు సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా వాముని ఇలా చేతిలో వేసుకొని నలిపి వేసుకోండి. ఆ ఫ్లేవర్ మంచిగా మురుకులకైతే పడుతుంది. కరెక్ట్ కొలత ఏమీ ఉండదు, ఇంకొంచెం తక్కువ ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. రెండు మూడు టేబుల్ స్పూన్లు అంతా నువ్వులను అయితే యాడ్ చేసుకొని, నువ్వులు కూడా కరెక్ట్ కొలత ఏమి ఉండదు, కొంచెం నువ్వులు ఎక్స్ట్రా వేసుకున్నా కూడా టేస్ట్ అయితే మనకు అక్కడక్కడ పంట కింద తగులుతూ ఉంటే నువ్వుల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మురుకుల్లో. మీకు రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని, నేనైతే ఇక్కడ ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా మరి ఇంకొంచెం ఇక్కడ నేను అడ్జస్ట్ చేసి వేసుకున్నాను.
సాల్ట్ని
మీరు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని స్టార్టింగ్లో ఏమీ వాటర్ వేయకుండా, ఆల్రెడీ మినపప్పు కొంచెం మనకి తేమ ఉంది కాబట్టి పిండిలో కలిసేంతవరకు బాగా కలిపేసుకోవాలి. చాలకపోతేనే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ వాటర్ని చూసుకుంటూ కలుపుకోవాలి. స్టార్టింగ్ మనకి లూజ్ అయిపోతే పిండి ఆయిల్ అనేది మనకి ఎక్కువ లాగేస్తుంది. స్టార్టింగ్ వాటర్ వేయకుండా బాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా కొంచెం గట్టిగానే పిండిని కలిపేసుకోవాలి. మరి సాఫ్ట్గా మెత్త మరి లూజ్గా కాకుండా ఈ విధంగా కొంచెం గట్టిగా వచ్చేటట్టు కలుపుకోండి. ఈ విధంగా గట్టిగా ఉంటే మనం ఆయిల్ వేస్తాం కాబట్టి క్రిస్పీగా రావడానికి ఇంకొంచెం మెత్తబడుతుంది పిండి. ఇప్పుడైతే ఈ కలుపుకున్న పిండిలోకి ఒక పావు కప్పు అంతా ఆయిల్ని కొంచెం బాగా వేడి చేసి వేసుకోండి. ఇలా వేడి చేసి వేసుకోవడం వల్ల మురుకులు క్రిస్పీగా వస్తాయి. అలాగే ఆయిల్ కూడా చాలా తక్కువ పీలుస్తుంది ఈ స్టేజ్లో వేసుకుంటే. ఇలా బాగా కలిసిన తర్వాత ఇలా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి గెంటితో కలిపేసుకొని నిదానంగా చేతితోటి అడ్జస్ట్ని ఎడ్జెస్ ఉంటుంది కదా, ఆ ఎడ్జెస్ని కలుపుకుంటూ మధ్యలోకి తీసుకుంటూ ఉంటే కలిపేసేయచ్చు. వేడిని చూసుకొని కలుపుకోండి పిండిని అయితే.
కొంచెం
గట్టిగా అనిపించింది కదా, ఇప్పుడు మనం ఆయిల్ వేసేటానికి చాలా సాఫ్ట్గా అయిపోతుంది పిండి ముద్ద. ఈ పిండి ముద్ద ఈ మురుకులను అయితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో కారం స్పైసీగా అయితే ఏమీ ఉండదు, కారం అయితే అసలు యాడ్ చేయలేదు, కానీ బాగుంటాయి టేస్ట్ అయితే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే తప్పకుండా చేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పైనుంచి తేమ బట్టైనా వేయండి, లేదు అనుకుంటే ఇలా వాటర్ తోటి ఇలా చిలకరించి పైన పైన మాత్రం ఇలా చల్లుకున్నామంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఈ మురుకులు గుట్టాన్ని అయితే తీసుకుంటున్నాను, ఈ చిల్లులు ఉన్నదాన్ని. స్టార్టింగ్ అయితే ఆయిల్ ఒకసారి అప్లై చేసేసుకొని పిండిని అందులో పెట్టేసుకొని ఇలా జల్లెడి గెంటు ఉంటుంది కదా స్టైనర్లోకి ఇలా స్టార్టింగ్ నేను ఒత్తేసుకుంటున్నాను. డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తకుండా ఇలా ఒత్తుకుంటే అన్నీ కూడా మనకి ఒకే ఇదిగా వస్తుంది, హెచ్చు తక్కువలు రాకుండా కరెక్ట్గా అయితే వస్తుందన్నమాట. మీకు ఒకవేళ డైరెక్ట్గా ఆయిల్లో వేసేటట్టుంటే కూడా వేసుకోవచ్చు, లేదు సెగగా ఉంటుంది అనుకుంటే స్టార్టింగ్ ఇలా ఒత్తేసుకొని వన్ బై వన్ ఆయిల్ అయితే వేసుకోవచ్చు.
ఆయిల్ కొంచెం స్టవ్ పైన హీట్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకోవడమే. మనకి ఆయిల్ ఎన్ని అయితే పడతాయో అన్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు రెండు మాత్రమే వేసాను. ఆయిల్ని బట్టి మనం రెండు లేదా మూడుని అలా యాడ్ యాడ్ చేసుకోవచ్చు. మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు అయితే సరిపోతుంది. ఇంకొంచెం ఆయిల్లో నుంచి తీసిన తర్వాత అయితే లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతుంది. మరి ఎక్కువ డార్క్గా ఉండి చేస్తే బ్లాక్ అయిపోతాయి. ఇందులో మనము కారం ఏమీ యాడ్ చేయలే కాబట్టి త్వరగానే ఫ్రై అవుతాయి. కానీ మనకి పైకి అయితే వైట్గానే అనిపిస్తుంది. అది ఎలా అంటే ఆయిల్లో నుంచి బబుల్స్ తక్కువ అయిపోతాయి అన్నమాట. ఇలా బబుల్స్ తగ్గినప్పుడు మనకి ఫ్రై అయిపోయినట్టు లెక్క. అప్పుడు తీసేసుకుంటే మనకి తీసేసిన తర్వాత ఇంకొంచెం కలర్ అయితే చేంజ్ అవుతాయి. ఈ విధంగానే అన్నిటినీ కూడా ఫ్రై చేసుకున్నాను. చాలా బాగుంటాయి క్రిస్పీగా. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే మినప్పప్పుని కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించి పిండిలో కలిపి ఒకసారి ఈ ప్రాసెస్లో చేయండి. చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడా. క్రిస్పీగా ఉన్నాయి, చాలా చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎవరైనా ఈజీగా చేసేయచ్చు అనమాట. మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ కొలతలతోటి ఒకసారి ఏ కప్పు అయినా ఒక కప్పుతోటి మెజర్మెంట్ చేసుకొని ఇలా కొలతలతో చేసుకున్నారంటే ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. పిండి వంటలు రాదు అనేవాళ్ళు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మురుకులు అనేవి, మురుకులు jantikalu అలా అంటారు కదా, ఇవైతే చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇంకా వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా మర్చిపోకుండా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దీపావళికి పిండి వంటలు తప్పకుండా అందరూ ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, ఒకసారి అయితే ఈ మురుకుల్ని ఈ ప్రాసెస్లో చేయండి. మురుకులు అయితే కంపల్సరీ అందరూ చేస్తూ ఉంటారు. మినపప్పుతో ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.